Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మేమైతే ఇప్పుడు పిల్లల్ని అయితే స్కూల్ పంపించేసి బాయికాడికి అయితే వచ్చినాము మందు కొట్టడానికి. ఇక మొన్న వరి అయితే కలిసినాము, అంతా వరంతా చచ్చిపోతుంది మోగి పురుగు కోసము. ఇక కొంతమంది అయితే అందరు చచ్చిపోయినాయి. ఇక మేము మొన్ననే కలిసినాం కదా, కొంచెం పచ్చగానే ఉంది మాకు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది రోగం అయితే. ఇక ముందు జాగ్రత్త కోసం అయితే మేమైతే మందు కొడుతున్నాము. మా ఆయన అయితే మందు తెచ్చిండు. ఏం మందు తెచ్చిండో చూద్దాం రండి. ఏం మందు తెచ్చినావు?
ఇది ఏంది? ఫాస్ట్ ఇది.
ఫాస్ట్ అది.
ఇది ఫాస్ట్. లిక్విడ్ ఏంది ఇది?
లిక్విడ్ డైరెక్టరా?
డైరెక్టరా? డైరెక్టర్.
డైరెక్టర్.
అయితే ఇది వచ్చేసి 100 ml ఇది. అయితే మేము మన జాగా అర్ధ ఎకరమే కాబట్టి 3 డబ్బాలు పడదని చెప్పిన. ఈ లిక్విడ్ మొత్తం పోయమన్నాడు. ఈ ప్యాకెట్ వచ్చేసి ఈ ప్యాకెట్లో కొంచెం మిగిలిచ్చి ఆ లిక్విడ్ మొత్తం పోయి కొట్టమని చెప్పిండు. లిక్విడ్ ఏం కదట,
లిక్విడ్ మొత్తం పోయమన్నాడు, ప్యాకెట్ సగం.
ఏ సగం కొంచెం ఎక్కువనే పోయమన్నాడు, ఎక్కువనే పోయమన్నాడు.
కొంచెం మిగిలించమన్నాడు కదా. కలపానా దాన్ని? అలా పోసి కలపానా?
కటింగ్ తిరిగి తెచ్చిరా ఇట్లా? కటింగ్ తిరిగి తెచ్చిరా ఉన్నాయి.
రాదా?
చూస్తు ఏమో డౌట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి అయితే మనం ఇక మోగిపూర్ కోసం మందరు తెచ్చినా కదా, ఇప్పుడు చెప్పినా కదా డైరెక్టర్ అండ్ ఏంటది ఫాస్ట్ తీసుకొచ్చినాం కదా.
ఫాస్ట్
ఇక ఇంట్లో అయితే కుండలో అయితే నేను ఒక 3 డబ్బాలు కొడదాం అనుకుంటున్నా, 3 నుంచి 4 డబ్బాలు కొడదాం అనుకున్నా. అందుకే ఈ డబ్బాతో అయితే కొలత పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇక పెద్ద డబ్బా అవైలబుల్ లేదని చెప్పేసి ఈ డబ్బా కొలత పెట్టుకున్నా. ఈ డబ్బాతోటి ఒక 4 డబ్బాలు పోసిన నీళ్ళు పోసి ఇలా మంద తీసి బాగా కలుపుతున్నాను. ఎందుకంటే పొడి ఇట్లా ఉంటది కదా, దాంతో మంచిగా కలపాలి. కలిపితే మంచిగా మంద అయితే పనిచేస్తుంది. మాక్సిమం బాగా రోగం ఏం లేదు, కొంచెం తక్కువ తక్కువ ఉంది, మామూలుగా ఉంది.
మామూలుగానే ఉంది, స్టార్ట్ అవుతుంది ఇప్పుడే.
ఇప్పుడు స్టేజ్లో కొట్టేసి ఊకుంటే అయిపోతుందని ప్లాన్ చేస్తున్నాం. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మంద అయితే కలిపినా కదా, అదే అది పక్క పెట్టి ఉన్నది అట్లా. ఇక మంద అయితే కలిపినా కదా, ఇక నీళ్ళు అయితే పోస్తున్నాం. ఇక పైప్ సెట్ చేసుకున్నాము. ఇంకా నీళ్ళు అయితే పోసి మందు పోద్దాం. మందు కూడా పోసి ఇగో ల్యాండ్ వచ్చేసి ఇదే, ఇదొకటి ఆ సంచి కనిపిస్తుందా, ఆ సంచి కనిపించే ప్లేస్ కనిపిస్తుందా, ఇగో ఆ సంచి కనిపిస్తుంది. ఆడికైనా కొద్దిగా అటు కిందికి. ఇక మొత్తం అయితే మందు అయితే కొడదాం. కూడా మంచి తింపు, తింపు, తింపి అలా పట్టుకొని అలా పోయి మెల్ల మెల్ల తిరుగుతుంది, అది అంతా ఉరికిపోతుంది. వెనుకకు వస్తుంది మందు కొని వెనుకకు.
చాలా ఒకటి
ఒకటి కాదు ఇంకొంచెం పోయి అది పోసినాక నేను పోయి చాలు, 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 చాలు.
సో ఫ్రెండ్స్, ఇక మా ఆయన అయితే మందు అయితే కొడుతుండు. దిగబడుతుందా? దిగబడుతుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది రోగం అయితే. ఇక మా ఆయన అయితే ఇలా పొలంలో అయితే దిగబడుతుంది. అంటే మేము కలిసేటప్పుడే ఎక్కువ ఇట్లా మోకాళ్ళ దాకా దిగబడ్డది. ఇక మనం కలుస్తుంటే దిగబడుతుంటే చాలా ఇబ్బంది కదా. ఇక మందు డబ్బా వేసుకొని ఇలా కొట్టడం కూడా ఇబ్బంది. మా ఆయన అయితే ఎప్పుడు కొట్టలే, ఎక్కువ పనికే పోతాడు. వ్యవసాయం పనులు అంటే ఇప్పుడే స్టార్ట్. మా ఆయనకు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి మా వీడియోని, మా పనిని గుర్తించండి ఫ్రెండ్స్. మా వీడియోని ఇంకా జర కొంచెం ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఇగ అక్కడికైతే పోయిండు. ఇక్కడ నుంచి అక్కడ దాకా రెండే దొయ్యలు. ఇక మొన్న అయితే గడ్డి అయితే మస్తు ఉండే, ఫుల్ అంటే ఫుల్ గడ్డి ఉంది. కలిచి కలిచి అయితే చేతులు అయితే నొప్పి పెట్టింది, అంతా ఒడిపిలే పడ్డది. మళ్ళా గడ్డి మందు కూడా కొట్టినా కానీ గడ్డి అయితే మస్తు అంటే మస్తు పడ్డది. ఇక కలవానికి అయితే చాలా ఇబ్బంది అయింది. ఇక ఎక్కువ శాతం అయితే మా ఊర్లో ఇట్లా నాటేసిన పొలాలన్నీ ఇట్లా రోగం తగిలి ఎక్కువ చచ్చిపోయినాయి. వరి మొక్కలు అనేది, వరి అంతా చచ్చిపోయింది. ఇక ముందుగా అయితే అందరు కొడుతుర్రని మేము కూడా మందు కొడుతున్నాము. దిగబడుతుందా బాగానే?
ఓ, ఘోరంగా దిగబడుతుంది.
అవునా?
సో అయితే దమ్ము వస్తుంది బాగా, ఎందుకంటే ఒక డబ్బా కొట్టేసిన, మస్తు దిగబడుతుంది. కొంచెం లేట్ కొట్టుంటే ఏం కాకపో, కాకపోతే రోగం ఎక్కువ అవుతుందని చెప్పేసి అని.
సో మందు కొట్టుడు అయితే దగ్గర పడ్డది. ఇక అక్కడ దొయ్య అయితే అయిపోయింది. రెండు డబ్బాలు అయితే కొట్టేసినాము. ఇప్పుడు మూడో డబ్బాకి అయితే వచ్చింది. మూడో డబ్బా అయితే కొడుతుండు. ఇక నేను ఒక మనిషిని అయితే పిలిచిన, మా కళ్యాణ్ అయితే ఆ బాయి కాడ మసాలా వేయాలి. అప్పుడు వేసినాం కదా, మళ్ళీ ఇంకొకసారి వేయాలి మసాలా అయితే. మసాలా వేస్తే అది తల జుట్టు వేసింది. మసాలా అయితే వేయాలి. మసాలా వేసిన తర్వాత మొన్న కొట్టిన బీర చెట్లకైతే మందు అయితే జరంతుంది. ఆ మందు అయితే కొట్టాలి ఈ రోజు అయితే. మొన్న బీరకాయలు కూడా తెంపి అంగట్లో అమ్మినని చెప్పినా కదా, ఇక ఈ రోజు కూడా మళ్ళా కొన్ని వెళ్తుండొచ్చు. ఇంటికి పోవాలి, ఇంటికి పోయి అక్కడ మసాలా వేయడానికి అయితే పోవాలి. పొద్దుగాలనే ఇక మసాలా సంచులు అయితే అక్కడ వేసి వచ్చి.
ఆ బావి కాడ ఇప్పటిదాకా అయితే వరికి మందు కొట్టినా కదా, కాళ్ళు అంటే కాళ్ళు గుంజుతున్నాయి, ఘోరంగా అయింది. ఎందుకంటే బురదలు అయ్యో ఇంత ఇంత మటుకు దిగబడ్డాయి. ఇక అలా అయితే వేసినాము, ఇప్పటిదాకా మందు కొట్టేసి వచ్చినాము. ఇక మొక్కజొన్నకు అప్పుడే నేను పొద్దున్నే వచ్చి సంచులు వేసిపోయాను. ఇగో రెండు సంచులు వేద్దాం అనుకుంటున్నా. దానికి వచ్చేసి ఇగో మొక్కజొన్న ఇంత తలజుట్లు పెరిగి అని చెప్పినా కదా మొన్న ఆల్రెడీ. ఇగో తలజుట్టు అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే మసాలా వేస్తారు. ఇగో నేను, ఈమె ప్లస్ కరివేపాకు వచ్చింది, కళ్యాణ్ వచ్చింది. ఇక అందరం కలిసి వేస్తాం మసాలా. ఇంకొక డబ్బా అయితే ఇయ్యాల, దానికి మందు కూడా కొడదాం అనుకుంటున్నా. డబ్బా ఇడికి వీడియో పెట్టిపోయింది ఇప్పటిదాకా వచ్చి. ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. దా నడు, నడు. ఓ, జీలకర్ర పొడి లేక ప్యాంట్ వేసుకుంది కళ్యాణి.
మరి
కటింగ్ ప్లేయర్ ఎందుకా ఇప్పరికి? ఏది కటింగ్ ప్లేయర్
లేదా? కటింగ్ ప్లేట్ తోటి ఇప్పుతావా ఇప్పుడు?
మనం ఒక వర్కర్ కాబట్టి మనకు అన్ని ఉంటాయి ఐటమ్స్.
అది కత్తరినే ఇప్పుడు కటింగ్ ప్లేట్.
అది తెలివి.
దారం ఉంచు వీటి బ్యాగ్ గుట్టనికి.
ఎందుకు మన 1500 బ్యాగ్ తీసుకోదు, ఇంకేం చాలా దానికి.
1500 బ్యాగ్.
మరి ఎంత అనుకుంటున్నావు అది?
ఏది?
వాడు ఇప్పుడు స్కూల్ తీసుకో బ్యాగ్ ఎంత అనుకుంటున్నావు తెలుసా? మరి
అవి అప్పుడు అడిగి పోలే, సిటీ పోతాను తెచ్చుకునే కదా 1500 బాగా పెద్ద బ్యాగ్.
ఓ సౌజా, ఇది వెళ్తలేదు ఎట్లా?
తీయి, వెళ్తలేదంటే నేనేం చేయాలి దానికి? కడిగి సంచిని ఖరాబ్ చేసి పరదా గుట్టిపోయాలి కొత్త కొత్త సంచులని.
అనుకుడు ఎట్లా జనుకుడు ఎట్లా అయినంగా ఉండే సిద్ధంగా ఉండే.
పరద ఉప్పించుకోవాలి.
మా కూడా మసాలా వేసాడు గిట్ల అన్ని సంచులు ఎక్కువ అయినాయి.
ఇక అదే పరద ఉప్పించుకోవాలి.
పరదా గుట్టిపోయాలి.
దావతలు అయితే పరదలు.
అయితే ఎట్లా కొట్టి తెలుసా? పొడుగా కూర్చుంటారు వచ్చిన బంతి కూర్చుంటారు వచ్చిన బంతి టైప్లో కొట్టియాలి ఒకటి.
గంత పెద్దగా ఎందుకట, చిన్న గుట్టిపోయాలి, పెద్దగా ఎందుకు?
అట్లా వెరీ గుడ్.
వచ్చేసింది. ఇంకోటి పోద్దాం, ఇంకోటి తొందరనే వస్తుంది. అయిపోయి
సరే నడు మసాలా మీద దొడ్డు బైసాబ్
బకెట్లలో ముంచేసి దొడ్డుగుందా.
బకెట్ తీసుకొచ్చి.
వాటర్ పట్టి పెట్టు, వాటర్ పట్టు.
ఆ? ఎందుకు కరెంట్ ఉండదా? పొద్దున్న దాకా ఉంటుంది కరెంట్.
ఏమో
ఏ ఉంటుంది.
కరెంట్ పొద్దున్న దాకా ఉంటలేదు కానీ నీళ్ళైతే
సరిగా
ఇలా tomato and egg curry మాది.
పట్టేసి egg కర్రీ.
ఎగ్గు కూర వండుకుర్రా?
ఎస్.
మేము నైట్
ఏమని ఏమని
ఎగ్గు కూర.
గట్టి నీళ్ళకని పెట్టు.
ఎండ కొడుతుందా? ఏంటిది మా సంచా?
అబ్బా అప్పుడు మంచిగా చేస్తారు.
ఎందుకు
బాగా దాచుతుంది కదా డెబ్బై 50.
చాలా రోజులు అవుతుంది.
మొన్ననే ఏం బిర్యానీ చేస్తుంది
ఏం బిర్యానీ, మంచూరియా కావాలి.
అదేం తెలుసా? అది మండి మండి తెచ్చిన మీకోసం తెలుసా?
మండి తెచ్చాం అందుకే మంచిగా లేదు నాకు మండేని
మండి లేదా? మంచి లేదా?
మంచిగా. ఆ పీసులు అలా అన్నములోనే వస్తాయి పో అసలు.
ఎట్లా వచ్చింది? అలాగ వచ్చినాయి మరి అవి.
అవి చూసే వరకు అలా మొహం కట్టినట్టుంది.
అన్నం అలాగ వండుతారు, ఆ పీసెస్ అలాగే చేస్తారు. అందుకే మీరు వేరే అయితే నచ్చారని చెప్పి లెగ్ పీసెస్ తెచ్చిన కావాలని ప్లానింగ్ తోటి.
లెగ్ పీస్లే కావాలి కానీ
ఓ పుస్సమంటున్నట్టు కిందికి పలు గేట్ వాళ్ళు ఇక
తెస్తావా అని.
తెస్తావా అని అనుకుంటున్నాను నేను కూడా.
తెస్తావా?
తెస్తావా?
చెప్ప,
చెప్పు చెప్పు.
నేను కరెక్టే చెప్తున్నా.
ఏంటిది?
పట్టుకోయేదన్నట్టు.
ఏమైంది? బుడ్డ పట్టుకుంటావా?
మొదలెట్టు బావా.
నాకు సంచులు ఆడతారా? నేను మొదలు మీరే ఇరి.
అయ్యో
చెప్పులు ఇప్పియాలి.
దా నువ్వైతే సంచి అయితే పట్టుకుందా.
సంచి మధ్యలో.
సో ఇంకా అయితే స్టార్ట్ చేసిర్రు మసాలా వేసుడు. లోపలికి వేరు కనబడతలేరు కదా, కనబడతారు జర చూపిస్తా. వేస్తురా మంచిగానే కళ్యాణి, మంచిగా చేస్తురా అంటున్నా. ఇగో కళ్యాణి కనిపిస్తుందా? ఇగో ఇగో కళ్యాణి వేస్తుంది ఇలా, సౌజీ వేస్తుంది. అది పులుపు ప్రాబ్లం, వరి పులుపు. ఇగో సౌజ వేస్తుంది. అగో
నువ్వు కూడా వేయాలి.
నేను కూడా ఏనా మంది ఎప్పుడు కొట్టాలి మన?
కొడుకు మందు.
కావు బాగున్నారా? ఇగో ఇల్లు మస్తుందిగా, లోపల కూర్చుంటే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నిజంగా అయితే. మగజనంలో కూర్చుంటే ఇటుకనే వస్తుంది సౌజాగో. ఇగో వస్తుంది. మనం లాస్ట్ టైం అనిత వచ్చినప్పుడు రితిగాడు భయపడితే భయపడ్డాడు కదా, అన్నాడు. అనగానే అని అంటుంది. కళ్యాణి దెబ్బ దెబ్బ వేసుకురావాలి. ఇట్లా పోతూనే ఉన్నాను. మంచిగానే వేస్తారు, ఏం కాదు. చూసా చూసా మంచిగానే వేస్తారు, ఓకే ఒప్పుకుంటా. ఎరువు కాలు చెప్పాలి బండి ఇది మగతన అయిపోగానే. ఇక్కడ ఒక సంచి ఇప్పుడు ఎత్తుకొచ్చిన కదా, ఇక ఎత్తుకొచ్చి సంచి చేసేసిన. ఇక ఇవి కనిపిస్తుంది కదా, బీర చెట్లు అన్ని చెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు వాళ్ళకు అంత రెడీ చేసి నేను కూడా ఒక డబ్బా మందు కొట్టేస్తా.
కోసుకోవడు కదా మందు కొట్టు.
ఏం కాలే.
ఏమో అనుకుంటారు? ఎట్లుంది? ఎట్లుంది? బాగుందిగా? తక్కువ ఉంది, మనం ఇంకా ఎక్కువ ఉండే మందు కొట్టక ముందుకు.
గుద్దుకునేటట్టుంది.
పోదామా ఇటు?
అటెందుకు
వీటికి నీళ్ళు వస్తలేవా?
తక్కువ వస్తుంది అదే మరి, అందుకే ఏడుస్తున్నా మరి.
సంచి ఏది ఉందా?
పోయి అటే వరకు ఒకటే ఒక బంద్ అయ్యారు మంచిగా.
నువ్వే సంచి బాబు.
నేను మందు కొడుతుంది మళ్ళీ ఇంకా ఎండ కొడితే మళ్ళీ మందు కొడుతుంది. అయితే ఇంకా వాళ్ళైతే మసాలా వేస్తారు కదా, ఇప్పటిదాకా నేను కూడా ఇక మందు డబ్బా వేసుకొని కొట్టినా, అదే బీర చెట్లకి ఇట్లా కొట్టేసిన. ఇక అది వీడియో తీద్దామంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు, నా పని మీద నేనున్నా. ఇక వీడియో దీనికి వర్కౌట్ కాలేదు. సో ఇక ఇప్పుడైతే పైప్ పరిచినడికి ఇక ఆల్రెడీ కొంచెం బారింది. బోరు చాలా అంటే చాలా తక్కువ వస్తుంది నీళ్ళు అసలు. ఇగో మస్తు సేపు అయితే నేను పెట్టి ఇప్పటికి కూడా ఇగో ఈ 2 దేలు వారినాయి, అటు ఒక దే వారింది. ఇగో చూడు, ఇక ఈ నీళ్ళు వచ్చేసిన ఇడికి. ఇక ఇగో ఇది వారింది. ఇగో కొన్ని వస్తుంది, చాలా అంటే చాలా తక్కువ వస్తుంది నీళ్ళు. అగో. ఏమైంది? సంచి అదే వాళ్ళు సంచి చేసి రమ్మంటారు దగ్గరికి గంటలకు పోయేద్దాం ఒకసారి అటు. ఇంకా అట్లే ఇక ఈ మొక్కజొన్నలో మొత్తం మన లోపల కనబడుతుంది, పెద్ద అయింది మొక్కజొన్న ఆల్రెడీ. ఇంకా నాకు తెలిసి ఇంకొక వారం 15 రోజులు ఉంటుంది మొక్కజొన్న. కట్ చేయాలి ఇక మొక్కజొన్న. పీకలు వెళ్తున్నాయి ఆల్రెడీ. ఏమైంది? అది దగ్గరికి వేస్తే కదా ఆల్రెడీ అక్కడిది, ఇక్కడ మీది బంది. ఇవన్నీ కోసుకోవచ్చు ఎవా. మీరు నిండా కట్టుకురుగా పుస్తెలు.
12:29 అవుతుంది.
ఇగో వీళ్ళు మసాలా ఏమంటే ఇట్లా వచ్చి కూసురు ఫ్రెండ్స్.
2 గంటల వరకు అయిపోవాలి.
ఇగో అగో వీళ్ళు వచ్చి ఇక్కడ కూసురు ఫ్రెండ్స్.
ఖాళీ సంచి ఎత్తుకురాపో.
అగో ఇట్లా కూసురు చెట్ల పొంటావు.
2 గంటల వరకు అయిపోవాలి. నడు.
మా సగం కైకిలే పక్క.
ఇంటికి పోదాం.
సో మనకు కూడా సేఫ్ అవుతుంది. సంచిత్కొస్తా అయింది.
ఇక్కడ సగం అంత అయింది, సానికి ఎక్కువనే అయింది.
సగానికి ఎక్కువనే అయిందా? ఎందుకు?
చెయ్యాలి తప్పట్లేదు.
అట్లుందంటవా?
చేసుకోవాలి, బతకాలి. టీచర్ అన్నప్పుడు చేసుకోవాలి.